తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో కలిసిన కల్తీపై విశ్వ హిందూ పరిషత్ మరియు బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. సిరివెళ్ల తిరుమల తిరుపతి దేవస్థానంలో పరమ పవిత్రంగా భావించే ప్రసాదంలో పంది క్రొవ్వు, గుడ్డు క్రొవ్వు, చేప క్రొవ్వు ఇంకా అనేక రకాల క్రొవ్వులతో ప్రసాదం తయారు చేయడంపై విశ్వ హిందూ పరిషత్ మరియు బీజేపీ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీసిందని, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను ఒక పద్ధతి ప్రకారం దెబ్బతీస్తున్నారని విశ్వ హిందూ పరిషత్ నంద్యాల ఉపాధ్యక్షుడు వైవి రామయ్య విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. నిజంగా ఇలాంటి లడ్డూలో అపవిత్రమైన కల్తీ జరిగి ఉంటే వెంటనే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని వారు అన్నారు. ఈ సందర్భంగా శనివారం నాడు గోవిందానంద ఆశ్రమంలో సమావేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సిరివెళ్ల ప్రఖండ అధ్యక్షులు సుబ్బారెడ్డి, కార్యదర్శి కృష్ణారెడ్డి, సేవా ప్రముఖ మునీశ్వర్ రెడ్డి, బజరంగ్ దళ్ సంయోజక్ చంద్ర, మండల కన్వీనర్ రామకృష్ణారెడ్డి, బీజేపీ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు డాక్టర్ మందుల రామకృష్ణ, నాగమల్లేశ్వరరెడ్డి తదితర హిందువులు పాల్గొన్నారు.
లడ్డూ ప్రసాద వితరణ ఏదైతే ఉందో అది క్వాంటిటీ క్వాలిటీ తగ్గి దానిలో అనేక జంతువుల ఎముకల పొడి, ఆ తర్వాత ఎముకల యొక్క కొవ్వు పదార్థాలను కలిపి లడ్డూ తయారు చేస్తా అని చెప్పేసి నిన్న మొన్న గత రెండు మూడు రోజుల నుంచి ఒక డిబేట్ వస్తూ ఉంది. అయితే దాని వాస్తవ వాస్తవాలు ఇంకా నిర్ధారణ కాలేదు. పైనుంచి నిన్న విజయవాడలో ఒక మీటింగ్ సమావేశం విశ్వ హిందూ పరిషత్ పెద్దలు సమావేశం చేసుకోవడం జరిగింది. అయితే వారు ఎక్కడ కూడా మనం ఉలిక్కి పడకుండా తొందరపడి ఏ చర్యలు తీసుకోవని చెప్పేసి మాకు దిశానిర్దేశం చేసే చేయడం జరిగింది. అయితే అనేక హిందూ పరిరక్షణ సంస్థలు రోడ్లెక్కి బంద్ చేపట్టాలని చెప్పేసి ఒక ఇప్పటికే ఒక ప్రచారం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు అనేక సెల్లులు కానీ యూట్యూబ్ వాళ్ళు కానీ అనేక రకాలైనటువంటి ప్రచారం జరిగింది. రేపు బంధును నిలిచి బంధుకు రావాలని పిలుపునిచ్చడం జరిగింది. అయితే పరిషత్ వాళ్ళు ఎక్కడ కూడా మన అవాంఛనీయ కార్యక్రమాలకు పాల్పడకూడదు. అది పూర్తి స్థాయిలో నిర్ధారణ జరిగిన తర్వాతనే మనం ఒక అజెండా, మన విశ్వ హిందూ పరిషత్ ఏదైతే ఒక అజెండా ఉందో దాని ద్వారా పోలీస్ స్టేషన్ పోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఎస్ఐ గారి సిఐ గారి సమక్షంలో ప్రతి ప్రఖండలో ఈ యొక్క నివేదిక ఇచ్చి ఎవరైతే ఈ కార్యక్రమ కార్యక్రమాలకు ఈ యొక్క తప్పుడు విధానానికి లడ్డు వితరణ తప్పుడు విధానానికి పాల్పడ్డారో వారికి వారి తగు చర్యలు తీసుకొని కఠినమైన శిక్షలు శిక్షించాలని వారు నాకు ఒక ఆదేశం పంపారు.
ఇదో ఇక్కడ ఎక్కడున్నావు?
అయితే అది పూర్తి నిర్ధారణ కాకపోవడం వలన పూర్తి స్థాయిలో నిర్ధారణ జరిగిన తర్వాతనే చర్యలు తీసుకోమని చెప్పారు.
మళ్ళీ ఇంకేమన్నా?
కాబట్టి ఈ పూర్తి నిర్ధారణ జరిగిన తర్వాత మేము ఆ యొక్క పెద్దలు చేసిన సూచన ప్రకారం శిరోలో మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మమ్మల్ని ఒక ధర్నా కార్యక్రమం కూడా వారు కూడా ఒక నిర్దేశం త్వరలో మేము ఒక టైం ఒక డేట్ నిర్ణయిస్తాం. అది పూర్తి నిర్ధారణ జరిగిన తర్వాత ఆ టైంకి అందరూ పరిషత్తు వాళ్ళు ఎవరైతే ప్రఖండ స్థాయిలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా రోడ్డు పైకి ఎక్కి నిరసన చేయాలని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. వారు చెప్పిన తర్వాత చెప్పిన ప్రకారం పరిషత్తు మా యొక్క విశ్వ హిందూ పరిషత్ వారు ఏవైతే కార్యక్రమాలు చేయమంటారో ఆ కార్యక్రమం మేము చేయడానికి సిద్ధంగా ఉండాం. వారు ఇచ్చిన టయానికి చెప్పిన టయానికి ఆ యొక్క కార్యక్రమం చేయాలని అందరికీ ప్రఖండ స్థాయిలో ఈ సందర్భంగా మన పెద్దలు సూచన మేరకు త్వరగా వాళ్ళు ఇచ్చేటువంటి ప్రక్రియను బట్టి మనం పనిచేయాల్సి కోరుకుంటూ అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.